కొన్ని ఈరోజు కేసీఆర్ కీలక మీటింగ్ ఉంది తెలంగాణ భవన్లో. సో దీనికి సంబంధించి అంతర్గతంగా నీటిపారుదల హక్కుల గురించి కొట్లాడబోతున్నట్టుగా కొన్ని హింట్లు వస్తూ ఉన్నాయి. కానీ అంతర్గతంగా చూసుకుంటే కొన్ని లీక్ల ప్రకారం సో బీజేపీతో కేసీఆర్ పొత్తుకు వెళ్ళబోతున్నారు. ఈ ఆలోచన చేయడం కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేసుకుని సో కార్యవర్గంతో చర్చించిన తర్వాత ఒక డెసిషన్కి రాబోతున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతూ ఉంది. ఎందుకంటే బేసిక్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో ఓపెన్గా చెప్పుకోవాలంటే బీఆర్ఎస్కి కూడా అంతగా గ్రాఫ్ లేనట్టుగానే కనపడతా ఉంది. ఎన్నికల ఎన్నికల విషయాలే కావచ్చు, లేదా ప్రజల్లో ఉంటున్న వస్తున్న సంకేతాలు కావచ్చు, కాంగ్రెస్ని వ్యతిరేకిస్తున్నారు కానీ బీఆర్ఎస్ని మాత్రం చేరదీసే పరిస్థితి లేదు ఈరోజు. సో ఈ క్రమంలో మరి బీజేపీ ఉంది. బీజేపీ ఇంకా కంప్లీట్గా ఎక్కడ చూసినా గ్రామ స్థాయిలో కూడా కనీసం డిపాజిట్ కూడా లేని పరిస్థితుల్లో ఈరోజు బీజేపీ ఉంది. మరి మూడు పార్టీలు ఇప్పుడున్న పరిస్థితుల్లో షెడ్కి వెళ్ళే పరిస్థితులు ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి సో బీఆర్ఎస్ బీజేపీ కలిసే ఛాన్సెస్ ఎక్కువ కనపడుతూ ఉన్నాయి. సో ఒక కూటమి ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడ ఏర్పడబోతుందనే సంకేతాలు ఎక్కువ వినపడతా ఉన్నాయి. సో దీనికి సంబంధించి ప్రధానంగా వార్తలు వార్తలు సో మత విద్వేషాలను అణచివేస్తామంట ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు. నిన్న ఎల్బీ స్టేడియంలో క్రిస్మస్ వేడుకల్లో Cm Revanthreddy, మంత్రులు పొన్నం ప్రభాకర్, అజాదుద్దీన్, అలాగే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, క్రైస్తవ సంఘాల ప్రతినిధులు అంటారు. సో నిన్న క్రిస్టియన్ మీటింగ్లో, క్రిస్టియన్ వేడుకల్లో మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి. మత విద్వేషాలను అణ అణచివేస్తామంట, ఇతర మతాలను కించపరిస్తే కఠిన చర్యలు, కర్ణాటక తరహాలో చట్టం తెస్తాం, అన్ని మతాలకు సమాన గౌరవం కల్పిస్తాం, ప్రేమను పంచాలి, శాంతిని పెంచాలనే ప్రభువు బోధనలే ప్రజా ప్రభుత్వానికి దిక్ దిక్సూచి అంట. సంక్షేమంలో తెలంగాణను నెంబర్ వన్ చేస్తాం, శ్మశానాల సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తాం. ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారట. తెలంగాణలో మత విద్వేషాలను తావులేదని, ఎవరి మతాన్ని వారు ప ఆచరిస్తూనే ఇతర మతాలను గౌరవించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మత ప్రాతిపదికన దాడులు చేయాలని చూసిన వారిని అలాంటి ఘటనలను ప్రభుత్వం అణచివేస్తుందని తెలిపారు. ఇతర మతాలను కించపరిస్తే శిక్షించే విధానంగా కర్ణాటక తరహాలో శాసనసభలో చట్టం చేస్తామని ప్రకటించారు. ఎవరైనా ఇతర మతాలను కించపరిచేలా ప్రసంగించినా, దాడులకు పాల్పడినా కఠినంగా శిక్షించడానికి ఉన్న చట్టాలను కూడా సవరిస్తామని, అన్ని మతాలకు సమాన గౌరవం కల్పిస్తామని అన్నారు.
మానవ సేవయే మాధవ సేవ అని ద్వేషించే వారిని కూడా ప్రేమించాలన్న యేసుక్రీస్తు బోధనలే ప్రజాప్రభుత్వానికి దిక్సూచి అని పేర్కొన్నారు. శనివారం ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారికంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో Cm Revanthreddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంపై కీలక ప్రసంగం చేశారు. మైనార్టీలకు అందించే సంక్షేమం ఎవరి దయ దయ కాదని అది వారి హక్కు అని స్పష్టం చేశారు. క్రైస్తవ, ముస్లిం సోదరులు ఎదుర్కొంటున్న శ్మశాన వాటికల సమస్యను త్వ త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. యేసుక్రీస్తు జన్మించిన డిసెంబర్ నెల కేవలం క్రైస్తవులకే కాకుండా తెలంగాణ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీకి ఒక మిరాకిల్ మంత్ అని సీఎం పేర్కొన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే అన్ని మతాలు ఒక అన్ని మతాల ప్రజలు పబ్లిక్లో ఈ విభజన ఎప్పుడు లేదు, పబ్లిక్లో ఎప్పుడు లేదు. దీన్ని ఎవరు వాడుకుంటున్నారంటే రాజకీయ నాయకులే వాడుకుంటున్నారు. బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, ఓసీలని రిజర్వేషన్లు కల్పించి హిందువులని, క్రిస్టియన్ అని, ముస్లిం అని, సో ఏదో ఒక మతం పేరు చెప్పుకుని గొడవ పెట్టుకునే పరిస్థితి అయిపోయింది ఈరోజు. ఈ మతాల గొడవలు ఉండొద్దంటే ఫస్ట్ మీరు యాక్షన్ తీసుకోవాల్సింది బండి సంజయ్ మీద. ఈ మధ్యకాలంలో ఆయన చాలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ముస్లిమ్స్ని కావచ్చు, లేదా హిందూ క్రిస్టియన్స్ని కావచ్చు. బేసిక్గా రాజకీయంగా రాజకీయ లబ్ధి కోసం ఈరోజు మీరైనా కానీ రాజకీయ లబ్ధి కోసమే మాట్లాడుతూ ఉన్నారు తప్పితే మతాల విషయంలో విభజించి కొట్లాట పెట్టే పంచాయతీలు చేసేది రాజకీయ నాయకులే. రాజకీయ నాయకులు ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు. ఎందుకంటే రాజకీయ నాయకులే ప్రజల్లో ఒక ద్వేషాన్ని, విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎం మినిస్టర్లు వీళ్ళందరూ కూడా. కాబట్టి రాజకీయ నాయకులు బేసిక్గా ఏంటంటే ఈ మతాలను వాడుకుని రాజకీయం చేసే పరిస్థితి అయిపోయింది. ఏ మతం దగ్గరికి వెళ్తే ఆ మతం గురించే మాట్లాడతారు. ప్రజల్లో అయితే ఈ మత విద్వేషాలు, లేకపోతే మీరు ఆ మతం మేము ఈ మతం అనే కాన్సెప్ట్ ప్రజల్లో ఎప్పుడో పోయింది. మతాలకు అతీతంగానే ప్రజలు బతుకుతారు.